ఒక ఐడెంటిటీని చంపడానికి ఇంత దారుణంగా ఒడి కడతారా? నిజం చెప్పు, ఇందులో నీ హస్తం కానీ నీ తమ్ముడు హస్తం కానీ ఉందా అని చెప్పేసి అలివేలును అడుగుతూ ఉంటుంది జేడి. చెప్పు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. నిజంగా నిజంగా మాకు తెలియదు మేడం, ఎందుకంటే ఇక అతను చనిపోయాడని చెప్పేసి 50 లక్షలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎలాగో చనిపోయాడు కదా, కనీసం డబ్బులైనా అవసరం పడతాయని అలా చేశానని చెప్పేసి అంటుండగా వెంటనే జేడీ విధంగా అంటుంది, కేడి వెళ్ళనే కమలాకర్ వెళ్ళి అరెస్ట్ చేయాలని చెప్పేసి అంటుంది. పెళ్ళి అయిపోతుంది కదా, అందరూ అక్షంతలు వేసి దీవిస్తూ ఉంటారు. అప్పగింతలు జరుగుతుండగా కూతురు జాగ్రత్తరా అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ ప్రసాద్తో అంటుండగా ఇక నుంచి నీ కూతురు కాదురా నా కూతురు అని చెప్పేసి ప్రసాద్ అంటాడు. నిన్ను గుర్తు చేసుకోలేనంతగా ప్రేమగా చూసుకుంటామని చెప్పేసి ఈ విధంగా ప్రసాద్ అంటుండగా చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది మాధురి. కేదారన్నయ్య జగద్ధాత్రి వదిన లేరేంటి అని చెప్పేసి అంటుండగా అప్పుడు యువరాజ్ శుభంగా నువ్వు అత్తారింటికి వెళ్తున్నావు, ఇక వాళ్ళెందుకు మధ్యలో అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. బావగారు మా చెల్లెలు జాగ్రత్త అని చెప్పేసి యువరాజ్ అంటుండగా అక్క వెళ్ళొస్తా అని చెప్పేసి కౌశికి చెప్తుంది. మరిది గారు మా చెల్లెలు జాగ్రత్త అని చెప్పేసి ఇక పెళ్లి కూతురు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుండగా ఇక్కడ పెళ్ళి అయిపోయిన దగ్గర అందరూ కూర్చొని మాధురి గురించి కాస్త బాధపడుతూ ఉంటారు. వైజయంతి ఏడుస్తుండగా కమలాకర్ కాస్త కంగారు పడిపోతుండగా అప్పుడు వెంటనే సుధాకర్, ఏంటమ్మా కౌశికి పెళ్లి మధ్యలోనే జగద్ధాత్రి కేదార్లు వెళ్ళిపోయారని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి అంటుండగా వాళ్ళకి ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళు ముఖ్యం కదబ్బా, అందుకే వెళ్ళినట్టున్నారని చెప్పేసి వైజయంతి అంటుంది. పాపం మాధురి అప్పగింతలప్పుడు కూడా కేదార్ కోసం ఎదురు చూసింది, ఇక రానే రాలేదు. వాడు రాకపోతే ఏంటి నాన్న, ఇక మనం హ్యాపీగా సాగనంపం కదా అని చెప్పేసి యువరాజ్ అంటాడు. అయినా మీరు కూడా ఏంటి మావయ్య, వాళ్ళు లేకుంటే పెళ్లి జరగనన్నట్టుగా ఉన్నారు, కనీసం మీకు మర్యాద ఇవ్వకుండా పెళ్లి మధ్యలో నుంచి వెళ్ళిపోయారని చెప్పేసి నిషి అంటుంది. బాబాయ్ మాటకు ఎదురిచ్చి విలువ లేకనో కాదని చెప్పేసి కౌశికి చెప్పబోతుండగా చాలే అమ్మాయి, వాళ్ళు తప్పు చేయడం, వాళ్ళు నువ్వు వెనకసుకు రావడం అని చెప్పేసి వైజయంతి అంటుంది. లోపు జేడీ కేడీ ఎంటర్ అవుతారు. ఇక కమలాకర్ కంగారు పడిపోతూ ఉండగా పద జేడీ అని చెప్పేసి ఇక లోపలికి వస్తారు కదా. అప్పుడు కౌశికి పిలువని పేరంటానికి ఎందుకు వచ్చారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అయినా మా కుటుంబం మీద ఇంత పగపట్టి కూర్చున్నారేంటి అని చెప్పేసి అంటుండగా మమ్మల్ని ఎవరు పిలవాల్సిన అవసరం లేదు కౌశిక్ గారు అని చెప్పేసి జేడీ అంటుంది. నేరస్తులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఇక అరెస్ట్ చేసే జాబ్ మాది అని చెప్పేసి జేడి విధంగా అంటూ ఉంటుంది. అయితే మీరు జైలుకే వెళ్ళండి, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అంటుండగా జైలుకే వెళ్తాం, నేరస్తులను తీసుకొని వెళ్తాం అని చెప్పేసి కేడి అంటాడు. నీకు బుర్రగాని చెడిపోయిందా ఏంది? పచ్చని పందిట్లోకి వచ్చి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండారు, ఇక్కడ నేరస్తులు ఎవరు లేరని చెప్పేసి వైజయంతి అంటుంది. చూడండి, మీరు పొరపాటు పడ్డట్టున్నారు, ఇక్కడ నేరాలు చేసేవాళ్ళు ఎవరు లేరు, దానులు తప్ప ఇక్కడ అలాంటి పనులు చేసేవాళ్ళు ఎవరు లేరు, వజ్రపాటి వంశం అని చెప్పేసి ఈ విధంగా సుధాకర్ అంటుండగా కానీ మర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి జేడి చెప్పిన మాటలకు అందరూ షాక్ అయిపోతారు. నిషి నిజంగానే వీళ్ళకి పిచ్చి పట్టినట్టుంది అత్తయ్య అని చెప్పేసి అంటుండగా చూడండి ఇక్కడ మీకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి కౌశికి అంటుంది. మీరు ఇక బయలుదేరాను, అస్తమానం మా ఇంటికి వచ్చి పరువు తీయాలని చెప్పేసి ట్రై చేయకండి అని చెప్పేసి కౌశికి అంటుండగా మాకు కావాల్సిన నేరస్తులు ఇక్కడే ఉన్నారని చెప్పేసి అంటుండగా కమలాకర్ కాస్త కంగారు పడిపోతూ ఉంటాడు. కొంపతీసి జగదాత్రి కేదార్లు నా మీద కేసు పెట్టలేదు కదా అని చెప్పేసి యువరాజ్ అంటుండగా చేయాల్సిన మర్డర్ చేసేసి ఎంత హ్యాపీగా ఉన్నాడు చూడు అని చెప్పేసి అంటుండగా ఏ ఎవరిని ఏమంటున్నారని చెప్పేసి కమలాకర్ అంటాడు. అలా కమలాకర్ ముందుకొచ్చి నేను మర్డర్ చేయడం ఏంటి, ఇక్కడే మాధురి పెళ్లిలో ఉన్నానని చెప్పేసి ఇక కమలాకర్ అంటూ ఉంటాడు. అందరూ షాక్ అయిపోతారు కదా, అదే విషయం నేను చెప్పకముండానే నేరాన్ని అంగీకరించారు అని చెప్పేసి జేడి అంటుండగా నేను అంగీకరించడం ఏంటి అని చెప్పేసి కమలాకర్ అంటాడు. అదే కమలాకర్ గారు మేము మర్డర్ చేశామా అని చెప్పాను కానీ మీరు చేశారని చెప్పేసి అనలేదు కదా అని చెప్పేసి కేడి అంటాడు. మీకు మీరే నేను ఏ మర్డర్ చేయలేదా అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అంటుండగా అందరూ కమలాకర్ని చూసి షాక్ అయిపోతారు. ఆపటి మీ డ్రామాలు, అసలు పొద్దున చెల్లి మా బాబాయ్ మాతోనే ఉన్నాడు, ఇక మా తమ్ముడు అలాంటి మర్డర్ చేయడు, ఇక మరి పరువు కల కుటుంబం అని చెప్పేసి అంటుండగా ప్రూఫ్స్తో సహా మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయని చెప్పేసి జేడీ అంటుంది. మా దగ్గర సాక్ష్యాలు కాదు, ఇక మీ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, ఎందుకంటే మీ తమ్ముడు బ్యాంక్ అకౌంట్లో మనీ ట్రాన్స్ఫర్ చెక్ చేయండి అని చెప్పేసి జేడీ అంటుండగా కమలాకర్ షాక్ అయిపోతాడు. 50 లక్షలు చెక్కు డ్రా చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి జేడీ విధంగా అంటూ ఉంటుంది. ఇంట్లో పెళ్ళికి ఆ మాత్రం ఖర్చు పెట్టరా అని చెప్పేసి యువరాజ్ అంటుండగా ఇంట్లో పెళ్ళైతే ఇంట్లో మాత్రమే ఖర్చు పెట్టాలి కానీ లాయర్ రాజకుమార్కి ఆ డబ్బులు ఎందుకు ఇచ్చినట్టు అని చెప్పేసి కేడీ అడుగుతాడు. చూడండి సార్, ఇక మీ తమ్ముడు రాజ్ కుమార్ లాయర్ని చంపాడని మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పేసి జేడీ అంటుంది. కానీ మీకు ఆధారాలు చూపించాల్సిన అవసరం లేదని చెప్పేసి జేడీ అంటుండగా అయినా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ముందు ఆధారాలు చూపించండి అని చెప్పేసి వైజయంతి అంటుంది. చూడండి, మా తమ్ముడు ఉదయం నుంచే పెళ్లి పనుల్లో మాతోనే ఉన్నారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పేసి సుధాకర్ అంటాడు. అప్పుడు తడబడుతూ వెంటనే కమలాకర్ ఈ విధంగా అంటాడు, అన్నయ్య ల్యాండ్ విషయంలో ఇక లాయర్కి డబ్బులు ఇచ్చిన విషయం అయితే అది నిజమే అన్నయ్య, పెళ్లి జరుగుతుంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని ఇక ఆ విషయం చెప్పలేదు అంతే అని చెప్పేసి కమలాకర్ అంటూ, మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం ఇచ్చాడేమో, మరి లాయర్ని ఎవరిని చంపారు అని చెప్పేసి వైజయంతి యువరాజ్ అనుకుంటూ ఉంటారు. అవి మా పర్సనల్ విషయాలు, మీకు అనవసరం, ఇక ఇవి కాకుండా వేరే సాక్ష్యాలు ఉంటే చూపించండి అని చెప్పేసి సుధాకర్ అంటారు. జేడి సాక్ష్యాలు చూపించమని అంటున్నారు కదా, చూపిస్తామని చెప్పేసి ఇక వీడియో షూట్ చేసింది అని చెప్పేసి ఇక కమలాకర్ రాజ్కుమార్ని చంపబోతున్న వీడియో క్లిప్ అందరికీ చూపించేసరికి షాక్ అయిపోతారు. అసలు ఈ వీడియో ఎలా వచ్చిందని చెప్పేసి కమలాకర్ జరిగింది మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెనక్కి తిరిగి చూసుకుంటాడు. ఇక డబ్బులు ఇవ్వను అని చెప్పేసి రాజ్కుమార్ వెంటనే కమలాకర్ని బెదిరిస్తాడు కదా, కమలాకర్ వెంటనే రాజ్కుమార్ని చెంప పగల కొడతాడు. ఏంటి నా మీద దౌర్జన్యం చేస్తున్నావు, ఉండు వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తానని చెప్పేసి ఫోన్ తీసుకుంటుండగా అదే సమయానికి కమలాకర్ చేతిలో ఫోను నేలకు విసిరి కొడతాడు. ఏంటి దౌర్జన్యం అని చెప్పేసి అంటుండగా సర్టిఫికేట్ ఇవ్వరా అని చెప్పేసి కత్తి పట్టుకొని ఉండగా ఆటోమేటిక్గా అక్కడ వీడియో ఆన్ అవుతుంది. ఆ వీడియోలో వీళ్ళు చేసిన ప్రతి ఒక్కటి వీడియో క్లిప్పు ఇక అలా రికార్డ్ అవుతూ ఉంటుంది. జరిగిందంతా జేడి చెప్తుండగా అందరూ ఆ మాటలు విని షాక్ అయిపోతారు. చూసారు కదా సార్, అందులో ఉంది మీ తమ్ముడు కాదు, ఎందుకంటే లాయర్ రాజకుమార్ని చంపింది మీ తమ్ముడే అని చెప్పేసి జేడి అంటూ ఉంటుంది. అన్నయ్య చంపింది నేను కాదు అని చెప్పేసి అంటుండగా అబ్బబ్బా సూపర్ స్టార్ లెవెల్లో చెప్తున్నారు, పెళ్లి కొడుకు తనే, డ్రెస్ ఇక నాదే అన్నట్టుగా చెప్తున్నారు కదా అని చెప్పేసి కేడీ ఈ విధంగా అంటూ ఉంటాడు. సూపర్ స్టార్లో చాలా ఇరగదీస్తున్నారు. అన్నయ్య అన్నయ్య నేను ఈ హత్య చేయలేదన్నయ్య, ఇక నేను బెదిరించాను కానీ 2 రోజుల తర్వాత డాక్యుమెంట్స్ ఇస్తానని చెప్పేసి అంటే నేను వచ్చేసాను, ఈ హత్య నేను చేయలేదు అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ అంటూ ఉంటాడు. అసలు హత్య నేను చేయనే చేయలేదు, సరే ఇప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తామని చెప్పేసి అంటుండగా అది ఆలోచించాల్సింది మేము, ఆధారాల ప్రకారం బాబాయిని అదే మీ బాబాయిని అరెస్ట్ చేయక తప్పదు అని చెప్పేసి జేడీ అంటుంది. తీసుకెళ్ళి విచారణ చేస్తామని చెప్పేసి అంటుండగా అదేదో ఇక్కడే చేయండి, ఇక డ్యూటీ డ్యూటీ లాగానే చేయాలి, ఎవరైనా అద్దొస్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం అని చెప్పేసి కేడి జేడి ఇద్దరు కలిసి కౌశిక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. వెంటనే కమలాకర్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తుండగా కాచి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంట్లో వాళ్ళందరూ కమలాకర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. పెద్దనాన్న నాన్నని ఎలాగైనా విడిపించండి, అవును బా మరిది గారు ఉట్టి అమాయకుడు అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. అయినా మరిది చంపడం ఏంటి అని చెప్పేసి అంటుండగా యువరాజ్ బాబాయ్ సర్టిఫికెట్ కోసం అని చెప్పేసి కోపంలో చంపినట్టున్నారు. ఇక పోలీసులు కూడా ఇదే మంచి ఛాన్స్ అనుకుంటాడు, ఎలాగైనా మా కోసం అరెస్ట్ అయ్యాడు, ఇక ఎలాగైనా బయటికి తీసుకురావాలని చెప్పేసి యువరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. మామయ్య మీరు తలుచుకుంటే చిన్న మామయ్య గారిని బయటికి తీసుకురాగలరని చెప్పేసి నిషి అంటుండగా ప్లీజ్ పెదనాన్న ఇక నాన్నని కొడతారేమో, నాన్న తట్టుకోలేరు అని చెప్పేసి కాచి అంటూ ఉంటుంది. సుధాకర్ ఒకవేళ మన కమలాకరే తప్పు చేస్తే అని చెప్పేసి అంటుండగా బాబాయ్ ఇక కమలాకర్ బాబాయ్ ఒక మనిషిని హత్య చేసేంత ధైర్యం లేదని చెప్పేసి కౌశికి అంటూ, నాన్న ఆ జేడీ కేడీలు ఎవరి మాట వినరు, హోమ్ మినిస్టర్ తెలుసు కదా, ఒక్కసారి మాట్లాడండి అని చెప్పేసి యువరాజ్ అంటూ ఉంటారు. హోమ్ మినిస్టర్కి ఫోన్ చేస్తుండగా ఎత్తకపోయేసరికి ఇక కాచి ఏడుస్తుండగా, ఊరుకోమ్మా, ఎలాగైనా కమలాకర్ని ఎలా ఇంటికి తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పేసి సుధాకర్ అంటారు. వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అప్పుడు జేడీ కమలాకర్ని అడుగుతుంది, చూడండి టైం వేస్ట్ చేయకుండా ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కేడి రికార్డ్ చేయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు లాయర్ ఇంటికి ఎందుకు వెళ్ళారు, లాయర్తో పని ఏముంది, చెక్ ఎందుకు ఇచ్చారు, లాయర్ని ఎందుకు చంపారని చెప్పేసి జేడి అడుగుతుండగా, చెప్పాల్సినన్ని ఇంట్లోనే చెప్పాను, ల్యాండ్ విషయంలో డబ్బులు ఇచ్చాను అని చెప్పేసి కమలాకర్ అంటాడు. చెప్పాను కదా అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా త్రిపాఠి వస్తాడు. ఇలా కాదు, వీని ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి త్రిపాఠి ఉండగా, మేము మాట్లాడతాం మాకు తెలుసు అని చెప్పేసి జేడీ అంటూ, అరెస్ట్ చేసి 1 అవర్ కూడా కాలేదు, అప్పుడే నిజాలు చెప్పిస్తే ఎలా, మేము చెప్పిస్తాం నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేసి త్రిపాఠిని అంటుండగా, సీనియర్తో మాట్లాడుతున్నా అని చెప్పేసి మర్చిపోకు, మీరు బాగా మాట్లాడితే సీనియర్తో ఎలా మాట్లాడాలో మేము కూడా నేర్చుకుంటాం అని చెప్పేసి జేడీ అంటూ, చెప్తా నీ సంగతి అని చెప్పేసి త్రిపాఠి బయటకు వస్తాడు. చూడండి సార్, అందరూ థర్డ్ డిగ్రీ ఇక మీకు చూపిస్తారు, అంతదాకా తెచ్చుకోండి, నిజం చెప్పండి అని చెప్పేసి కమలాకర్ని అడుగుతుండగా అప్పుడు వెంటనే సాధు దగ్గరికి వస్తాడు. ఇక ఏంటి కోపంతో ఉన్నా అని చెప్పేసి త్రిపాఠిని అడుగుతుండగా, ఆ జేడిని ఊరుకో, అసలు ఎంత ఎంత మాట్లాడుతుంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ చేసిందని చెప్పేసి అంటుండగా, ఆ లాయర్ని చంపింది వానికి చందమామను ముద్దలు పెట్టినట్టుగా బుజ్జగిచ్చినట్టుగా అడుగుతున్నారు అని చెప్పేసి త్రిపాఠి అంటే, ఆ కేసు నేను డీల్ చేస్తాను, ప్రతి ఒక్క కేసులో వాళ్ళు డీల్ చేసినది ప్రతి ఒక్కటిలో ముందున్న జేడీ కేడి పవరే వేరు, అయినా అన్నిటికీ ఒప్పుకుంటారా అని చెప్పేసి అక్కడి నుంచి సాధు సార్ వెళ్తాడు. ఇక ఆ జేడీ కేడి సంగతి అంతు చూస్తా అని చెప్పేసి త్రిపాఠి అనుకుంటూ ఉంటాడు.
ఎలాగైనా సరే ఆ జేడీ కేడి పరువు తీయాలి అని చెప్పేసి త్రిపాఠి అనుకుంటూ.